హలో ఫార్మర్స్, మాది వచ్చేసి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లి నియోజకవర్గంలోని రామసముద్రం మండలం. చూడండి చెట్లు ఎట్లున్నాయో, మొత్తం వైరస్ మయమైపోయింది. మొత్తం వైరస్ అనేది వచ్చేసింది. ఏప్రిల్లో నాటిన టమాటా తోటలకి మొత్తం నైంటీ పర్సెంట్ వరకు వైరస్ అనేది వచ్చేయడం జరిగింది. ఏప్రిల్ పదహైదు తర్వాత నాటిన టమాటా తోటల్లో మొత్తం ఈ విధంగా అయిపోయాయి. గత రెండు మూడు రోజుల నుంచి టమాటా ధరలు పెరుగుతున్నా కూడా రైతుల్లో అయితే ఎటువంటి ఆనందము లేదు. ఈ టమాటా తోటలలో అయితే కనీసం పదహైదు కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయలైనా అమ్మితే కానీ పెట్టుబడులు అయితే రావు. మా రామసముద్రం మండలంలో మా ఊర్లో అయితే తొంభై శాతం వరకు వైరస్ అనేది వచ్చేసింది. ఇక మా మండలం మొత్తం చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఏప్రిల్ పదహైదు పైన నాటిన టమాటా తోటలన్నీ వైరస్కి గురి కావడం జరిగింది. చూడండి అన్న, మీరు వీడియోలో చూడొచ్చు టమాటా చెట్లు ఏ విధంగా ఉన్నాయో. ఎన్ని కాయలు పెరికి బాక్సులు లేకేస్తే బాక్స్ ఒక బాక్స్ నిండటానికి ఎన్ని కాయలు పెరకాలో మీరే అర్థం చేసుకోవచ్చు. ఎన్నిసార్లు పెరిగితే ఒక బాక్స్ నిండుతుందో మీరే తెలుసుకోవచ్చు వీడియో చూసి. రైతులందరూ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఈ వీడియోలో అయితే సలారు, ప్రిస్సి, అదిక్కు మరియు జయహో టమాటా తోటలు అయితే ఉన్నాయి. చూడండి అన్ని తోటలు ఏ విధంగా ఉన్నాయో. ఏ టమాటా రకం నాటినా కూడా వైరస్ అయితే వచ్చేయడం జరిగింది. శాంపుల్ తోటలు అయితే మా ఊర్లో ఎకరాలు ఎకరాలు ఉన్నాయి. బట్ ఎటువంటి ఉపయోగము లేదు. ఈ విధంగా పంట అయితే ఎన్ని కాయలు కోస్తే బాక్స్ నిండేది.
మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నది అదిక్ బెయిర్ కంపెనీ అదిక్ అనే టమాటా రకము. పక్కలో పాత తోటలు లేకుండా సపరేట్గా ఎక్కడైనా పాత తోటలు లేని చోట అదిక్ ఈ అదిక్ టమాటా రకం నాటింటే ఈ అదిక్ అయితే కొంచెము వైరస్కి తట్టుకొని నిలబడింది. వేరే చోట అయితే ఈ అదిక్ టమాటా చెట్లు బాగున్నాయి. పాత తోటల్లో టమాటాలు కోయకపోవడం వల్ల ఈ వైరస్కి తోడు ఈజీ ఈగ ఒకటి తయారైంది. మా చెరువు కింద ఎక్కడ చూసినా ఈ ఈజీ ఈగలతో రైతులకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. టమాటా తోటలలో, అల్లనేరేడు చెట్లలో, మామిడి చెట్లలో, బీర, కాకర తోటలు, బీన్స్ తోటలు ఎక్కడ చూసినా ఈ ఈజీ ఈగ అయితే చాలా నష్టం అయితే కలిగిస్తుంది. టమాటాలు కాసిండేదే కొద్ది కొద్దిగా, వాటిని కూడా ఈజీ కొట్టడంతో అర్ధం కాయలు మాత్రమే బాక్సులోకి వస్తున్నాయి. కాసిన కాయల్లో కూడా మిగిలిన కాయలు అయితే కింద వేయడం జరుగుతుంది. ఇటువంటి వైరస్ పంటల్లో అర్ధం కాయలు కిందకేసి అర్ధం కాయలు బాక్సులోకి వేసుకుంటే రైతుకి ఏం మిగులుతుందో మీరే అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చే శాంపుల్ తోటలలో పదహైదు కిలోల బాక్సు ఐదు వందలు అమ్మినా కూడా రైతులకి ఏం మిగలదని నేను అనుకుంటున్నాను మా ఊర్లో అయితే. మీరు వీడియోలో చూడవచ్చు. ఉండే కాయలు కోసుకునేస్తే మళ్ళీ చెట్టు ఏం పనికిరాదన్న. ఉండే కాయలు రెండు మూడు కోతల్లో కోసుకుని చెట్టు పెరికి పక్క వేయడం అంతే. కాసిన కాయలు మాగిన కాయలనైనా బాక్సులోకి వేసుకుని మార్కెట్కి తీసుకువెళ్దామంటే ఈ ఈజీ ఈగ అయితే రైతులకి తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. పాత తోటల్లో కాయలు కోయకపోవడం వల్ల అక్కడ అవి రెడీ అయ్యి ఇప్పుడు కొత్త తోటల్లోకి వచ్చేసి కాయలని అయితే చాలా నాశనం చేస్తున్నాయి. ఏప్రిల్ పదహైదు తర్వాత నాటిన తోటలలో మా ఊర్లో బాగా పండిండే తోటలో పదహైదు కిలోల బాక్సు ఎకరాకి ఏడు వందలు ఎనిమిది వందల బాక్సులకు వస్తే గొప్పన్న, అంతకు మించి పడవు. ఏడు వందల బాక్సులకు వస్తే అది మంచి పంటన మా ఊర్లో ఏప్రిల్ పదహైదు తర్వాత నాటిన తోటలలో. అన్న చెట్లు అయితే ఫస్ట్ పురి కట్టే వరకు నెల రోజుల వరకు చాలా బాగుంటుంది, బాగా వస్తాయి. అప్పుడు మనం అనుకుంటున్నాం పంట బాగా వస్తుందని, కానీ నెల రోజుల తర్వాత వైరస్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
మేము నెల రోజుల వరకు పంట బాగానే ఉందని చాలామంది వైరు కూడా పైకి లాక్కోవడం జరుగుతుంది, తీగలు బాగా వస్తాయని. మళ్ళీ నెల రోజుల తర్వాత వైరస్ వచ్చేసి ఆ వైరుకు కూడా ఏడో ఒక్కొక్క పుర్రె అయితే పడుతుందంటే అన్న మళ్ళీ చెట్లు అనేది ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. నెల రోజుల వరకు వచ్చి చాలా బాగా వస్తాయి.
ఇంకొక విషయం ఏమిటంటే నెల రోజుల వరకు వచ్చిన పూతాపింది మాత్రమే కాయల సైజు అనేది రావడం జరుగుతుంది. నెల రోజుల తర్వాత వచ్చిన పూతాపింది కూడా కాయలు అయితే సైజు రావున అవి చిన్నగా ఉన్నట్లు నచ్చకాయలే మాగిపోవడం జరుగుతుంది. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అన్ని తోటలలో ఒక ఇంచుమించు యాభై నుంచి అరవై వేల నార అయితే ఉంటుందన్న. ఇది మొత్తం పది మంది రైతులది దాదాపు అరవై నుంచి డెబ్బై వేల నార అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు వీడియోలో అన్ని తోటలు కూడా ఇదే విధంగా ఉన్నాయి. ఎలాగో వైరస్ అనేది వచ్చింది. ఇక కాసిండే కాయలన్న బాక్సుల్లోకి వేసుకుందాం అనుకుంటే ఈ ఈజీ అనేది చాలా ఎఫెక్ట్ రైతులకైతే తీవ్ర నష్టాన్ని కలిగించింది. మా ఏరియాలో అయితే, మా ఊర్లో అయితే ఎక్కువ భాగం పుంగనూరు, పలమనేరు, వడ్డిపల్లి టమాటా మార్కెట్లకు అయితే తీసుకెళ్తారు. ఒక రోజంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు కాయలు కోసుకుని మరుసటి రోజు ఉదయం పది గంటలకైతే అక్కడ ఆక్షన్ వేయడం జరుగుతుంది. నైట్ అంతా కాయలు బాక్సుల్లో ఉండటం వల్ల ఊజీ ఊజీ కొట్టడం వల్ల అవైతే మార్కెట్లోకి తీసుకెళ్లేసరికి నీళ్ళు నీళ్ళు అయిపోయి కారిపో కారిపోతాయి కాయలన్నీ. దాంతో ధరలు కూడా ఎక్కువ వెళ్ళవన్న ఎక్స్పోర్ట్కి కూడా కాయలు ఏమాత్రం పనికిరావు. వీడియో చూస్తున్న ప్రతి రైతన్న మీ ఏరియాలో టమాటా పంటలు ఏ విధంగా ఉన్నాయో, ఏప్రిల్ పదహైదు తర్వాత నాటిన తోటలు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. మీ ఏరియాలో ఇలాగే ఉన్నాయో బాగున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఇక మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటున్నా. ఇలాంటి టమాటాకు సంబంధించిన వీడియోలు చేస్తూ ఉంటాను. Thank you farmers. ఏది ఏమైనా మార్చిలో టమాటా ప్లాంటేషన్ చేసిన తోటలకి టమాటా రేట్లు వస్తేనే రైతులు అంతో ఇంతో వెనకేసుకోగలుగుతారన్న. ఇప్పుడు టమాటా ధరలు వచ్చినా కూడా రైతుకి ఏమీ మిగలదన్న.